Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
బిడ్డనెత్తుకున్నది వరద సుందరిదేవి, సంబరపడుతున్నది, సంతోషపడుతున్నదాట. ఇక నాకు బాధ లేదు, ఇక నాకు రంది లేదు, ఏడుగురు కొడుకులు, ఏడుగురు కొడుకులతోట నాకు ఒక్క బిడ్డ పుట్టిందనుకున్నది. అందుకే అంటారవ్వా, ఈ లోకం మీద లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎట్టిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండని అంటారు. కొడుకు లంగైనా దొంగైనా తాగుబోతోడైనా తిరుగుబోతోడైనా వాడు ఎన్నడన్నా పెట్టకున్నా గాని అవ్వయ్య చచ్చిపోయినాడు, ఎంత దూరాన ఉన్న వచ్చి తల్లిదండ్రులు చచ్చిపోయినాడు, తల కొర్రాయి పెట్టి తల నీలాల ఇచ్చి పండుగ చేసుకుంటాడే అవ్వా. ఈ ఉష్కాపురి బంధం లోపల నా వరద వరద రాదు, నేను వరద సుందరి దేవి, ఏడుగురు నాకు కొడుకులు, కొడుకులతోడ బిడ్డ పుట్టిందని సంబరపడ్డది, సంతోషపడ్డది. 21 రోజు దగ్గరికి వచ్చిందాట. నాదా బ్రాహ్మణుల వినిపియ్యవయ్యా, మన బిడ్డ పేరు పెడదామన్నది. ఆగ ఏడుగురు బ్రాహ్మణోత్తములు వచ్చిండ్రు, పాలనేతుల పంచంగాలు కడిగిండ్రు, తిథులు నక్షత్రాలు చూసి ఆగో చూసినట్టు ఉన్నది సూర్యబలము, చెప్పినట్టు ఉన్నది చంద్రబలమా అని. ఆగో అన్నలంటే చెల్లకు ప్రేమ, చెల్లంటే అన్నకు ప్రేమ. ఆగో ఆత్మ కల్లది అరణ కల్లదైతది. ఏడుగురు తోడ పుట్టింది. ఈ కన్న బిడ్డ పేరు చక్కని కన్నుల సరోజనమ్మ అని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారో. చక్కని కన్నుల సరోజన దేవా అని పేరు పెట్టిండ్రు. కథ పేరు కూడా సరోజనమ్మ కథే. నా బిడ్డకు నేను లాలించలే పాట పాడుతానా అని బిడ్డనెత్తుకొని లాలి పాటలు పాడుతున్నది ఓ తల్లులారో. బిడ్డ సరోజన దేవి, జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుందా, జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుందా, జో అచ్యుతానంద శ్రీరాముడు ఏంటి, శ్రీరాముడు ఏంటి, ఉయ్యాలలు శ్రీరాముడు ఏంటి.
శ్రీరాముడు ఏంటి?
ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నీవు, ఎడవాకు నా బిడ్డ. ఏందిరా? ఎడసిన్న నిన్నవరు, ఎడసిన్న నిన్నవరు ఎత్తుకోరే, ఏడసిన్న నిన్నవరు.
నిన్నవరు
నిద్రవ నా బిడ్డ, నిద్రవ నా బిడ్డ, నిద్రవమ్మా, అయ్యో నిద్రవ నా బిడ్డ.
నిద్రవానా బిడ్డ
నిద్రాకు నీకు వెయ్యో
నీకు వెయ్యల్లో నిద్రాకు వెయ్యల్లో
నినగన్న తల్లికి, తిరగన్న తల్లికి నిండ నూరేళ్ళు, తిరగన్న తల్లికి.
నిన్నూరెల్లో నిన్నగల్ల తల్లికి
ఆయమ్మా
జ్యోతిదానంద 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 జ్యోతిదానంద
ఆడవైన బిడ్డ, ఆడవైన బిడ్డ అంగివారేసే, ఆడవైన బిడ్డ.
అయ్యోరైతే అడవైన బిడ్డ
కొండవైపోయిలా, కొండవైపోయిలా కొమ్మల్ల పెట్టు, అయ్యో కొండవైపోయిలా
కొమ్మలు పెట్టు కొట్టవై కోగిలా
కొమ్మల్ల పెట్టే, కొండవైపోయిలా.
కొమ్మలు పెట్టు కొట్టవై కోగిలా.
కన్న బిడ్డను ఎత్తుకొని ఆగో లాలించిన పాట పాడుతున్నది వరద సుందరి దేవి. 21 రోజు వెళ్ళి 22వ రోజు ఏనాడు జరుగుతున్నదో ఆగో ఆనాడు బలమీయంగా దేవుడు ఏమన్నాడాట, నా బిడ్డ నీ గర్భాన బిడ్డ ఉడుతుంది గాని కరుడు మేమంతే గానికి పోబంది పెట్టు, సాదుకునే బాకి లేదన్నాడు దేవుడు. కన్న బిడ్డను ఎత్తుకొని ఆ తల్లి చూడు అంతలంతలనే బిడ్డనెత్తుకొని బిడ్డ పక్క ఊచడళ్లకు గా వరద సుందరి దేవికి కళ్ళకు చీకటచ్చే, కళ్ళల్ల ఎములు కళ్ళబడుతున్నారు. తల్లి గిరగిర తిరగమంటే ఓ దేవుడు, అయ్యో గిరగిర తిరగమంటే ఓ దేవుడా, అడ్డం పాడిపోతుంది వరద సుందరి. ఇక బిడ్డని కళ్ళ చూసే ఓ దేవుడా, అయ్యా బిడ్డరా బిడ్డరా నా బిడ్డు, నేను వెళ్ళిపోతున్నా నా బిడ్డ, ఇక నా ప్రాణం వెళ్ళిపోతే నా బిడ్డు,
వెళ్ళిపోతే నా వీడో
తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
పిల్లలు పిల్లలంటే నా వీడో
బిడ్డ తంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ,
అంగల్ల పాలు బిడ్డ నా వీడో
ఇక అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
అమ్మలేని పిల్లలంటే నా వీడో
ఇక అంగళ్ళ పాలు బిడ్డ నా బిడ్డ,
అంగల్ల పాలు బిడ్డ నా వీడో
నువ్వు ఆడేటి ఆటలే నా బిడ్డ,
ఆడేటి ఆటలన్నా నా వీడ
నేను ఆటలు చూడరాను నా బిడ్డ,
ఆటలు కూడా రాలే నా వీడో
నువ్వు పాడేటి పాటలే నా బిడ్డ,
పాడేటి పాటలే నా వీడ
నేను ఆటలు చూడరారే నా బిడ్డ,
ఆటలు కూడా రాలే నా వీడో
నిన్ను కొట్టడోళ్ళ చూడలే నా బిడ్డ,
నువ్వు ఒకటల్లా చూడలే నా వీడ
నిన్ను తిట్టడోళ్ళ చూడలే నా బిడ్డ,
నువ్వు తిట్టడల్లా చూడలే నా వీడో.
నా బిడ్డ సరోజన దేవి, నా ప్రాణం వెళ్ళిపోతున్నది బిడ్డో. ఒక ఏడాది నేను బ్రతికున్నా నువ్వు ఆడంగా నన్ను చూస్తు బిడ్డ, ఒక్క మూడేళ్ళు బతికున్నా గాని ముచ్చట పెట్టంగా నన్ను చూస్తునే బిడ్డ. ఇక బిడ్డ రావే బిడ్డు సరోజానా దేవిగా, అవ్వ కరువు అయితే పువ్వ కరువే బిడ్డంగా, అవ్వగల్లా నాడు పువ్వ అందరి బిడ్డంగా, అరగల్లా నాడు ఆశవందరి బిడ్డంగా.
సరోజాదేవి అవగరు బువ్వగరువే బిడ్డ అవగల్లానాడు బువ్వల్లరి బిడ్డ ఆలుగల్లానాడు ఆశవల్లరి బిడ్డ.
ఏ ఆడవాళ్ళకైనా కన్న తల్లి ఉండాలి. కన్న బిడ్డలు 96 తప్పులు చేసినా గాని కన్న తల్లి ఉంటే తొడ కింద పెట్టుకొని దాచుకుంటుందట. ఆడవాళ్లకు అవ్వగల్ల నాడే పువ్వు అందరు, పాలగల్ల నాడే పాశం అందరాట.
మగ పుడుకలు జగ పుడుకలు అందరూ నా బిడ్డ నేను ఆడపిల్లని కన్నా నీ కట్టము నేను చూడరాను, నీ బాధలు నేను అడగరానే బిడ్డ. నా బిడ్డ సరోజన దేవి, ఇక నా ప్రాణం పోతున్నది. ఓ దేవుడా, నా భర్త వచ్చరాక ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా భర్త వచ్చిన తర్వాత నా బిడ్డను నా భర్త చేతులు పెడతానని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నదాట.
భవనాల లోపల అచ్చిపోయే జీవితాన్ని అరచేత పట్టుకొని ఆ యమునితోని కొట్లాడుతుంది. ఎందుకొరకని అంటే నా భర్త వచ్చినాక నా భర్త చేతిలో నా బిడ్డను పెట్టి నేను కళ్ళు మూస్తాను అనుకోని భర్త గురించి చూస్తుంటే అంతలంతల్ని కచేరి ఏలిన రారాజు రాజు వరదరాజు ఇక ఏడేడు మేడలకు రారాజు
ఏడేడు మేడలకు రారాజు
ఇక రారాజు వచ్చినాడే ఎవరారా
అయ్యో రారాజు వచ్చినాడే దేవలారా.
గిదగిద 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 భార్య వేడికి రాను వచ్చినాడు. ఆనాడు చూడు ఆ బిడ్డను ముందర పెట్టుకొని నీలారి కళ్ళల్ల నీళ్లు తిరుగుతున్నాయి వరద సుందరి దేవికి. గవలాంటి కళ్ళకు రవలోల సినుకులు అడుగుతుంది. ఇక భార్యను చూసినాడే రారాజు,
భార్య చూసినాడే రారాజు
నా బావరాల చిన్నదానా నా భార్య,
నాదా
అమరావతి నా భార్య
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా ఓ బావా,
ఎవరు ఏమన్నారమ్మా ఓ బావా,
ఇక ఇన్ని రోజుల బట్టి నా భార్య,
ఇన్ని రోజులు నా భార్య
ఇన్ని రోజుల బట్టి బిడ్డలు లేరని బాధపడ్డవే బామా, ఎల్ల బిడ్డ పుట్టింది నీ భ్రమ తీరింది, సంబరపడేటి వెళ్ళ సంతోషపడేటి వెళ్ళ నీ నీలారి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, నీకు ఏమి బాధలు వచ్చినాయే నా భార్య,
నాదా.
ఏ బాధ వచ్చినాయే నా భార్య,
నీ బాధలు నాతో చెప్పే సుందరమ్మా.
నీ బాధలు నాతో చెప్పే సుందరమ్మ.